Audio Jungle.
నమస్తే, welcome to Uday news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు. వేలాదిగా స్వామి అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు తీర్చుకున్న భక్తులు. ముగిసిన మెహరం పండుగ సంబరాలు. ఉత్సవాలు భాగంగా ప్రత్యేక ప్రార్థనలు. పెద్ద సరిగేసు సందర్భంగా గుండంలో కట్టెలు వేసి అగ్ని ప్రవేశాలు. తొలి ఏకాదశి సందర్భంగా పాలంక వీరభద్రస్వామి, భద్రకాళి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు. భక్తుల కొరకు ప్రత్యేక ఏర్పాట్లు చేసిన అటవీ శాఖ. రాచర్ల మండలంలో చిరుత కలకలం. గ్రామ పొలాల్లో చిరుత పులిని పోలిన పాదముద్రలుండటంతో తీవ్ర ఆందోళన చెందుతున్న రైతులు. హిందువుల తొలి పండుగ ఖ్యాతి చెందిన తొలి ఏకాదశి పండుగను భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి మరియు యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి అన్నారు. తెలుగు సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులలో ఆషాఢ శుద్ధ ఏకాదశి నాటి నుండి శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల పాటు క్షీరసాగరంలో శేషతల్పంపై శయనిస్తాడు. ఈ రోజు ఉపవాసం ఉండి జాగరణ చేసి శ్రీ మహావిష్ణువును పూజించినచో విశేష ఫలితాలు మనకు కలుగుతాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. కనుక ప్రకాశం జిల్లా ప్రజలందరూ తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండి జాగరణ చేసి శ్రీ మహావిష్ణువును పూజించి విశేష ఫలితాలు పొందవలసిందిగా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి మరియు యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఇటీవల కాలికి శస్త్రచికిత్స చేయించుకున్న మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డిని ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి పరామర్శించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి కాలికి శస్త్రచికిత్స చేయించుకుని స్వగృహంలో ఉన్న సంగతి తెలుసుకున్న పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి పరామర్శించేందుకు నారాయణరెడ్డి స్వగృహానికి విచ్చేశారు. కందుల గృహానికి వచ్చిన ఎంపీ మాగుంటకు పుష్పగుచ్చం అందించి కందుల సోదరుడు కందుల రామిరెడ్డి, వెన్నపోలిరెడ్డి, తెదేపా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మాగుంటకు ఘన స్వాగతం పలికారు. ఇటీవల కాలంలో ప్రమాదానికి గురై కాలుకు శస్త్రచికిత్స చేయించుకుని మార్కాపురం తన గృహంలో విశ్రాంతి తీసుకుంటున్న ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డిని పరామర్శించి త్వరగా కోలుకోవాలని ఎంపీ మాగుంట ఆకాంక్షించారు. అనంతరం ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ సోదరుడు ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి త్వరగా కోలుకొని నియోజకవర్గ పర్యటనలో పాల్గొనాలని, మార్కాపురం నియోజకవర్గంలో ప్రధాన సమస్య అయిన నీటి సమస్యను వీలైనంత త్వరలో పరిష్కారం చేయడానికి కృషి చేస్తామని చెప్పారు.
ఎమ్మెల్యే నారాయణ రెడ్డి కోలుకున్న తర్వాత ఈ ప్రాంత ఎమ్మెల్యేలమంతా కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడడమే కాకుండా ప్రధాన సమస్యలైన వెలుగొండ ప్రాజెక్టు మరియు మార్కాపురం జిల్లా సాధనకు అందరం కలిసికట్టుగా కృషి చేస్తామని తెలిపారు.
శాసనసభ్యులు సోదరులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారి ఆరోగ్యం గురించి ఎంక్వైరీ చేసుకొని వారు త్వరితగతిని కూడా నిత్య కార్యక్రమాలు అనేది కూడా చేసుకునే దాని కొరకు వీలుగా డాక్టర్ల దగ్గర వెళ్ళటం అనేది కూడా జరుగుతుందని చెప్పారు. రెండు రోజుల తర్వాత ఆ తర్వాత కొన్ని రోజుల వరకు కొంత విశ్రాంతి తీసుకొని మరలా గ్రామాల పర్యటన అనే కార్యక్రమాన్ని కూడా వారు నిర్ణయం చేసుకున్నారని చెప్తున్నారు. వారి ఆరోగ్యం త్వరితగతిన కూడా మెరుగుపడాలనే భగవంతుని కూడా కోరుకుంటూ మార్కాపురం పట్టణానికి మంచినీటి వసతి అనేది ఏర్పరుస్తామనేది గట్టిగా కూడా గౌరవ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు చెప్పిన మీదట పైన నుంచి కాలువల్లో కూడా నీళ్లు రావటం అనేది కూడా ఒక ఆనందదాయకమైన విషయం. అది అన్నిటికీ పర్మనెంట్ సొల్యూషన్ అంటే వెలుగొండ ప్రాజెక్ట్. అది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇతరత్రా బిజీగా ఉన్నందువల్ల మేము కూడా నారాయణ రెడ్డి గారు కూడా కొంచెం తిరిగే సమయం వచ్చినప్పుడు వెళ్ళి ఈ ప్రాంతాల శాసనసభ్యులందరం కూడా వెలుగొండ ప్రాజెక్ట్ ఒకటి, మార్కాపురం జిల్లా ఒకటి, ఈ రెండు ప్రత్యేకంగా కూడా దాని గురించి చర్చించదలుచుకున్నాం. మంచినీటి సమస్య అనేది ఒక వెలుగొండ వల్లే సాధ్యమవుతుంది. పర్మనెంట్గా ఈ ప్రాంతాలందరూ కూడా సాగునీరు, తాగునీరు అనేది దాదాపు నాలుగు లక్షల యాభై వేల ఎకరాల వరకు కూడా సాగు జరుగుతూ ఆ తర్వాత పద్దెనిమిది లక్షల మంది ప్రజానీకానికి కూడా మంచినీటి సప్లై చేయగలిగిన ఈ ప్రాజెక్ట్ ఇది. అది త్వరితగతిన పూర్తి చేసే దాని కొరకు గౌరవ శాసనసభ్యులందరూ కూడా కృషి చేస్తామని చెప్పారు.
ప్రకాశం జిల్లా తర్లుపాడులోని ముదరాసి కాలనీలో ప్రతిష్ఠించిన శ్రీ గణపతి శ్రీ పట్టాభిరామ స్వామివార్లకు ప్రతిరోజు పూజా కార్యక్రమాలతో ప్రత్యేక అభిషేకాలు ఎంతో వైవిధ్యమానకంగా నిర్వహించబడ జరుగుతుంది. ఇందులో భాగంగా తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారికి అశేష భక్తజన సందోహం నడుమ అభిషేక కార్యక్రమం నిర్వహించారు. గ్రామ పురోహితులు ఒరుగంటి సాయి శ్రీరామ్ వేద మంత్రోచ్చరణలతో మూల విరాట్లకు పసుపు కుంకుమ నెయ్యి అభిషేకం పూజలు చేపట్టారు. ఈ కనువిందు అయిన అభిషేక మహోత్సవానికి ముదరాసి కాలనీ వాసులు స్వామివారి పూజా కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని అనుగ్రహం పొందారు. ఈ సందర్భంగా ఒరుగంటి సాయి శ్రీరామ్ మాట్లాడుతూ ఏడాది పొడవునా ఉండే ఇరవై నాలుగు ఏకాదశిలలో ఆషాఢ శుక్ల ఏకాదశి నాడు వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారని అన్నారు. పూర్వకాలంలో ఈ రోజునే సంవత్సర ఆరంభంగా పరిగణించుకొని అలవాటు చేసుకోవడం జరుగుతుందని తెలిపారు. విష్ణుమూర్తి ఆషాఢ మాసం శుక్లపక్ష ఏకాదశి నాడు పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారని భక్తుల విశ్వాసం. నిద్రించే రోజు కాబట్టి దీనిని శయని ఏకాదశి అని కూడా పిలుస్తారని వివరించారు.
ఈ తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మరునాడు ద్వాదశి నాటికి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే మనకు ఉన్నటువంటి జన్మ జన్మల పాపాలు ప్రక్షాళన అవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముతరాసి కాలనీ వాసులు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మన యొక్క తర్లుబాడు గ్రామములో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పట్టాభిరామచంద్రస్వామి వారి యొక్క దేవాలయములో ఈరోజు తొలి ఏకాదశిని పురస్కరించుకొని ప్రాతకాలమునే చక్కగా స్వామివారికి విశేషమైనటువంటి పంచామృతాలతోటి సుగంధ ద్రవ్యాలతోటి చక్కగా కూడా ఆ భగవంతుడికి లోకరక్షణార్థం, కేవలము మన అందరమే బాగుండాలి అనేటువంటి సంకల్పం కాకుండా లోకరక్షణార్థము, లోకమందరూ కూడా సుభిక్షంగా ఉండాలి అనేటువంటి సంకల్పాన్ని చెప్పుకొని చక్కగా వర్షాలు పడి పాడి పంట అభివృద్ధి చెందాలి అని ఆ సంకల్పాన్ని రామచంద్రమూర్తికి చెప్పుకొని ఈరోజు దక్షిణాయనం వచ్చింది సందర్భంగా ఆ దక్షిణాయనంలో వచ్చేటువంటి ఏకాదశే తొలి ఏకాదశి కాబట్టి చక్కగా స్వామివారికి ఇంత పూజా కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగినది. కాబట్టి స్వామివారి యొక్క దయ వల్ల అందరూ కూడా చల్లగా ఉండి అందరూ కూడా అభివృద్ధి చెందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని మెహరం పండుగ సందర్భంగా పోలీస్ స్టేషన్ వద్ద గాంధీ బొమ్మ సెంటర్లోని పీర్ల చావిడల వద్ద ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. గిద్దలూరు మండలంలోని కృష్ణంశెట్టిపల్లె, ముండ్లపాడు, కొమ్మునూరు, కంచిపల్లె, ఉయ్యాలవాడ, సూరేపల్లె గ్రామాల్లో ముస్లింలు మొహరం పండుగను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పెద్ద సరిగేసు సందర్భంగా గుండంలో కట్టెలు వేసి అగ్ని వెలిగించారు. మత సామరస్యానికి చిహ్నంగా హిందూ ముస్లిం సోదరులు కలిసిమెలిసి పీర్ల చావిడిల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. పీర్ల చావిడుల వద్ద పండుగ వాతావరణం సంతరించుకుంది. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రాచర్ల ఫారం గ్రామ సమీపంలోని పొలాలలో చిరుతపులి సంచరిస్తుందని పుకార్లు వ్యాప్తి చెందడంతో స్థానిక ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాచర్ల ఫారం సమీపంలోని ఓ రైతుకు చెందిన పొలంలో అచ్చం చిరుతపులిని పోలిన పాదముద్రలు ఉండడంతో రైతు తీవ్రంగా ఆందోళన చెందాడు. తక్షణమే అటవీశాఖ అధికారులకు సమాచారం అందించడంతో హుటాహుటిన అటవీశాఖ అధికారులు ఆ ప్రాంతానికి చేరుకుని రైతు చూపించిన పాదముద్రలను అధికారులు పరిశీలించారు. ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నామని, ఒకవేళ చిరుతపులి సంచారం నిజమైతే చిరుతపులిని బంధించేందుకు బోన్లు ఏర్పాటు చేస్తామని అటవీశాఖ అధికారులు తెలిపారు. కొంచెం దూరంలో నల్లమల్ల అటవీ ప్రాంతం ఉండడంతో అటువైపు నుంచి చిరుతపులి వచ్చి ఉండవచ్చని స్థానిక ప్రజలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
తొలి ఏకాదశి పర్వదిన సందర్భంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో పద్దెనిమిది అధ్యాయాలు భగవద్గీత పారాయణం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వికాస తరంగిణి మహిళా భక్త బృందం ఆధ్వర్యంలో భగవద్గీత పారాయణం పఠించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో స్వామివారికి రాజ్యలక్ష్మి అమ్మవారికి ప్రత్యేకంగా అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించి పద్దెనిమిది అధ్యాయాలు భగవద్గీత పారాయణం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వికాస తరంగిణి మహిళా భక్త బృందం పఠించారు. ఉపవాసం నుండి అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. పూజా కైంకర్యాలను ఆలయ అర్చకులు శాస్త్రవేత్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు శ్రీపతి అప్పనాచార్యులు మాట్లాడుతూ హిందూ సంప్రదాయంలో అత్యంత ప్రాముఖ్యత ఉన్న పండుగ తొలి ఏకాదశి అని, ఆషాఢ మాసంలో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారని తెలిపారు. దీనినే శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి, హరివాసరం అని కూడా అంటారని వివరించారు. స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ప్రకాశం జిల్లా పొదిలిపట్నంలో మెహరం వేడుకలు ఘనంగా జరిగాయి. పట్నంలోని తూర్పుపాలెం, పడమటిపాలెం, విశ్వనాథపురంలోని ఇస్లాంపేట వంటి ప్రాంతాల్లోని పీర్ల పురవీధులలో తిరిగాయి. కులమతాలకు అతీతంగా చిన్న పెద్ద తేడా లేకుండా మెహరం వేడుకలలో పాల్గొని పీర్లను ఊరేగించారు. పీర్ల దగ్గర టెంకాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. అర్ధరాత్రి ఏర్పాటు చేసిన నిప్పుల గుండంలో పీర్లతో భక్తులు గుండంలోకి దిగి తమ మొక్కులు చెల్లించుకున్నారు. పీర్ల పండుగ ఎప్పటి నుండో వస్తున్న సంప్రదాయమని, మొహరం పండుగ ముస్లింలకు చాలా పవిత్రమైందని అన్నారు. ఆచార వ్యవహారాలతో పాటు పీర్ల పండుగ కూడా ఎంతో పవిత్రంగా చేస్తామని మత పెద్దలు తెలిపారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలంలోని నల్లమల్ల అటవీ ప్రాంతంలోని పాలంక క్షేత్రంలో తొలి ఏకాదశి సందర్భంగా పాలంక వీరభద్రస్వామి, భద్రకాళి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. పచ్చటి వృక్షాలతో దట్టమైన అడవి, పెద్దకొండ చర్యపై నుంచి జాలువారి జలపాతం ప్రకృతి రమణీయతకు అలవాలంగా నిలుస్తోంది. పాలంక క్షేత్రం ఇక్కడి ఆదిశేషుని ఆకారంలో సహజ సిద్ధంగా ఏర్పడిన కొండ చర్య కింద మూల విరాట్ పాలంకేశ్వరుడితో పాటు వీరభద్రుడు, గణపతి, పంచముఖ బ్రహ్మ పోతురాజులు ఆలయాలు పది అడుగుల ఎత్తున నాగమయ్య పుట్ట కొలువై ఉన్నాయి. మంగళవారం నుండి వీరభద్రస్వామి తిరునాళ్ల నిర్వహించేందుకు అధికారులు ఏర్పాటు చేశారు. వీరభద్రస్వామిని పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి భక్తులు తరలివస్తున్నారు. దట్టమైన నల్లమల్ల అడవిలో కృష్ణానది ఒడ్డున పాలంక వీరభద్రస్వామి కొలువై ఉన్నారు. స్వామి కరుణ కోసం వేలాది మంది భక్తులు కాలినడకన ప్రత్యేక వాహనాల్లో తరలి వెళ్లారు. ప్రకాశం జిల్లాతో పాటు గుంటూరు, కర్నూలు, మహబూబ్ నగర్ జిల్లాల నుంచి భక్తులు పాలంకకు చేరుకున్నారు. సంతాన ప్రాప్తి కోసం భక్తులు నల్లమల్ల అడవుల్లోని పాలంక వీరభద్రస్వామి ఆలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఇక్కడి పెద్ద కొండ చర్యపై నుంచి పంచలింగాలపై జాలువారే నీటి బిందువుల కోసం సంతానం లేని దంపతులు దోసిళ్లు పడతారు. అలా దోసిలపై నీటి బిందువులు పడిన దంపతులకు సంతాన భాగ్యం కలుగుతుందని భక్తుల విశ్వాసం. నల్లమల్ల అందాలకు పరమశివుడు ముగ్ధుడై పూజలు అందుకునేందుకు ఇక్కడ వెలిసాడని భక్తుల విశ్వాసం. నా స్వామివారికి ఇక్కడ పాలంకేశ్వరుడిగా పిలుస్తారు. శ్రీశైల క్షేత్రానికి సమీపంలో గల ఈ ఆలయంలో ఆరోగ్య సౌభాగ్య సంతాన ప్రదాత వీరభద్రస్వామి, భద్రకాళి అమ్మవార్లు కొలువై ఉన్నారు. పర్వతాల మల్లయ్య, పాలంక వీరయ్య అంటూ భక్తులు పాడుకునే జానపద గేయాల ద్వారా ఈ క్షేత్రం శ్రీశైలంతో పోల్చబడింది. ఏటా ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా పాలంక ఉత్సవం నిర్వహిస్తారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty M B P S unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. Prakasam జిల్లా రాచర్ల మండలంలోని పలు గ్రామాల్లో మెహరం ప్రారంభమైన నాటి నుండి నేటి వరకు ఎంతో కోలాహలంగా ఉత్సవాలు జరిగాయి. పీర్ల చవిడిలు అందంగా ముస్తాబు చేసి రంగురంగుల విద్యుత్ దీపాలతో పీర్ల చవిడిలను అలంకరించిన చిన్న సరిగేతు, బాదుల్లా స్వామి సరిగేతు, పెద్ద సరిగేతు పీర్ల చవిడిల కమిటీ సభ్యులు ఆయా గ్రామ పెద్దలు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గుడిమెట్ట, మేడంవారిపల్లి, కొత్తపల్లి గ్రామాల ప్రజలు గుడిమెట్ట గ్రామానికి చెరువు కట్ట వద్దకు చేరుకొని పీర్లు కలుసుకోవడం జరిగింది. సంవత్సరానికి ఒకసారి వచ్చే అతిపెద్ద పండుగ కావడంతో హైదరాబాద్, బెంగళూరు లాంటి మహానగరాలు, పట్టణాల నుండి వచ్చిన కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో ఆయా ఇండ్లలో మెహరం పీర్ల పండుగ సందడి వాతావరణం తలపించింది. తొలి ఏకాదశి హిందువులకు ముఖ్యమైన పండుగ. దీనినే దేవశయని ఏకాదశి అని కూడా అంటారు. ఆషాఢ మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా ప్రాముఖ్యమైంది. జూలై పదహారు మంగళవారం సాయంత్రం ఐదు గంటలకు ఏకాదశి గడియలు ప్రారంభమై జూలై పదిహేడు బుధవారం సాయంత్రం ఐదు గంటల వరకు యాభై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా భక్తులు స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం ఆలయ అర్చకులు రాజేష్ శాస్త్రి మాట్లాడుతూ జూలై పదిహేడవ తేదీ బుధవారం నాడు తొలి ఏకాదశి అని, సంవత్సరం పొడుగునా వచ్చే ఏకాదశులలో ఆషాఢ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి చాలా ప్రత్యేకం. అయితే ఆషాఢ మాసంలో వచ్చే దేవశయని ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు నిద్రలోనే ఉంటారు. ఎవరైతే ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని పూజిస్తారో వారికి అంతా శుభమే జరుగుతుంది. తొలి ఏకాదశి పండుగ నాడు ఉపవాసం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని చెప్తారు. అసలు తొలి ఏకాదశి నాడు ఉపవాసం ఎందుకు చేయాలి అంటే, ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. అంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు. ఈ రోజు ఉపవాసంతో వీటిని మనిషి తన ఆధీనంలో తీసుకువచ్చి భగవంతునికి నివేదన జరపాలి. ఉపవాసంతో లాభాలివే. దీనివల్ల ఇంద్రియ నిగ్రహం పెరగడంతో పాటు రోగాలు రాకుండా ఉంటాయి. అందుకే ఏకాదశి రోజు ఉపవాసం చేయాల్సిన అవసరం ఉందని, ఈ ఉపవాసం వల్ల నూతన ఉత్సాహం రావడంతో పాటు అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుందని చెప్తారు. ఇక ఏకాదశి పండుగ రోజు పేలిపిండిని తినడం కూడా ఎంతో మంచిది. తొలి ఏకాదశి నాడు పేలిపిండి తింటే మంచిది. ఆషాఢ మాసం వర్షాకాలం కావడంతో వచ్చే వాతావరణ మార్పులకు అనుగుణంగా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి పేలిపిండిని తినాలి. శరీరానికి వేడినిచ్చే పేలిపిండి వ్యాధి ఈ రోజు ఒక శక్తిని పెంచి మనలను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇలా మొత్తంగా తొలి ఏకాదశి చాలా ప్రత్యేకమైంది. ప్రతి ఒక్కరూ ఉపవాసంతో విష్ణువుని ధ్యానించదగిన అని చెప్పొచ్చు.
నమో వెంకటేశాయ. భక్తులందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మరి ఈరోజు తొలి ఏకాదశి మన హిందువులందరికీ కూడా మాస పండుగలలో ఏకాదశి, ఈ యొక్క ఏకాదశితో పండుగలన్నీ కూడా మొదలవుతాయి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణుమూర్తి ఈ రోజు నుండి నాలుగు నెలలు కూడా యోగ నిద్రలో ఉంటాడు. దీన్నే శయన ఏకాదశి కూడా అంటారు. ఈరోజు గోపద్మ వ్రతము ఇట్లాంటివి కూడా విశేషంగా ఆచరించిన వారికి సకల సౌభాగ్యములు కలుగజేస్తారు. అదే విధంగా అదే మాదిరి ఈ యొక్క విష్ణు సహస్రనామం ఈరోజు పారాయణం చేసినను, విష్ణు సహస్రనామం విన్నను, శ్రవణం చేసినను అంటే విన్నను కూడా ఆ యొక్క మహావిష్ణుమూర్తి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. అదే మాదిరి ఈరోజు ఉపవాసం చేయడము, స్వామివారిని శే ఆ యొక్క శేషపాన్పుపై పవలించి ఉన్న శేషపాన్పుపై పవలించి ఉన్నటువంటి మహావిష్ణుమూర్తిని పూజించడము, జాజి, తామర, తులసి దళాలతో పూజించడం ద్వారా విశేషమైన ఫలితం కలుగుతుందని మన శాస్త్రాలు కలుగుతున్నాయి. అందరికీ కూడా తొలి ఏకాదశితో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము, రాచర్ల రోడ్.
కౌలు కార్డుల ఆవశ్యకతపై మండలంలో గ్రామ సభలు నిర్వహిస్తూ కౌలు రైతులకు, భూ యజమానులకు అవగాహన కల్పిస్తున్నట్లు కోమరోలు మండల వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ తెలిపారు.
ప్రకాశం జిల్లా కోమరోలు మండలంలో ఈ నెల పన్నెండవ తేదీ నుండి కౌలు కార్డులపై పంచాయతీల వారీగా అవగాహన గ్రామ సభలను రెవెన్యూ మరియు వ్యవసాయ శాఖ వారి సమన్వయంతో నిర్వహిస్తున్నట్లు వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ తెలిపారు. ఇందులో భాగంగా ఎడమకల్లు రైతు భరోసా వద్ద జరిగిన గ్రామ సభలో వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ పాల్గొని కౌలు రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె రైతులతో మాట్లాడుతూ, మా భూ యజమాని నుండి కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తున్న కౌలు రైతులందరికీ కౌలు గుర్తింపు కార్డులు అవసరమని, ఈ కార్డు ఉంటే ప్రభుత్వం నుంచి పంట నష్టం కానీ, సబ్సిడీలు కానీ, ప్రభుత్వం నుండి విత్తనాలు కానీ, బ్యాంకుల నుంచి అనేక సౌకర్యాలు కౌలు రైతులకు అందుతాయని, వారు నష్టపోకుండా ఉంటారని తెలిపారు. కౌలు రైతు గుర్తింపు కార్డు తీసుకున్నంత మాత్రాన భూ యజమానికి ఎటువంటి ఇబ్బందులు ఉండవని, కౌలు చేస్తున్నంత వరకే వారికి కార్డు చెల్లుతుందని, కౌలు కార్డు కాల పరిమితి పదకొండు నెలలు మాత్రమే అని తెలిపారు. భూ యజమాని కౌలు రైతులు వారికి సంబంధించిన ఆధార్, భూ హక్కు పత్రాలు, ఫోన్ నెంబర్లు సంబంధిత అధికారులకు అందజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓ పిక్కిలి వెంకటరమణ, రైతు భరోసా కేంద్ర ఉద్యోగి ప్రసాద్ మరియు తలారీలు రైతులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం పట్టణంలో శ్రీగిరి క్షేత్రంలో వెలసిన శ్రీ పార్వతీ త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామివారి ఆలయంలో తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. ఏకాదశి పండుగ పర్వదినం సందర్భంగా త్రిపురాంతక క్షేత్రంలోని శ్రీ పార్వతీ త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామివారి ఆలయంలో స్వామివారికి ఆలయ ప్రధాన అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి వేద మంత్రాలతో మంగళ వాయిద్యాల నడుమ అభిషేకం, పంచామృత అభిషేకం చేసి సుగంధ పరిమళ పుష్పాలతో శేష వస్త్రాలతో అలంకరించి ధూపదీప నైవేద్యాలను సమర్పించి విశేష పూజలు చేశారు. తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా భక్తులు సుదూర ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు భక్తుల గోత్రనామ అర్చనలను నిర్వహించి ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి మాట్లాడుతూ, ఎవరైతే ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని పూజిస్తారో వారికి అంతా శుభమే జరుగుతుందని, తొలి ఏకాదశి పండుగ నాడు ఉపవాసం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని చెప్తారు. మెహరం పండుగ నేపథ్యంలో గ్రామాలు, పట్టణాల్లో సవారుల సందడి నెలకొంది. మత సామరస్యానికి అతీతంగా అన్ని ప్రాంతాల్లోని ప్రజలు మెహరం వేడుకలు జరుపుకున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణం మరియు మండల పరిధిలోని గ్రామాలలో పీర్లను ఊరేగించి ఉత్సవాలను జరుపుకోగా కుల మతాలకు అతీతంగా ప్రజలు అందరూ పాల్గొని పూజలు నిర్వహించారు. మార్కాపురం పట్టణంలో పీర్లను చూసేందుకు, మొక్కులు తీర్చుకునేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి మసీదులలో ప్రత్యేకంగా అలంకరించిన పీర్లకు భక్తులు పూలు, దట్టీలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో కుల మతాలకు అతీతంగా మెహరం వేడుకలను అత్యంత వైభవంగా కండ్ల పండుగగా నిర్వహించారు. మెహరం వేడుకల్లో భాగంగా పీర్లకు భక్తులు పూజలు చేసి ఊరేగించారు. పీర్లను అగ్నిగుండం ప్రవేశించారు. భక్తులు పీర్లకు చక్కెర తీర్థ ప్రసాదాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు.
ప్రకాశం జిల్లా పొదిలిలో తొలి ఏకాదశి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వేకువజామున నుండి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేకంగా పూజలు చేశారు. అదేవిధంగా దేవస్థానంలో అనంత పద్మనాభ స్వామి, భూవరాహ స్వామి, వెంకటేశ్వర స్వామి వార్లకు జరిగే విశేష పూజలలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు కటాక్షలయ్యారు. దేవస్థాన అర్చకులు మాట్లాడుతూ తొలి ఏకాదశి పండుగ హిందువులకు ముఖ్యమైన పండుగని తెలిపారు. ఈ పర్వదినం నుండి పండుగలు మొదలవుతాయని, స్వామివారు శయనిస్తారని, మళ్లీ వైకుంఠ ఏకాదశి రోజు వరకు స్వామి నిద్ర సాగుతుందని అన్నారు. అంతేకాకుండా మహిళా భక్తులు నలభై రోజుల నుండి లలిత సహస్రనామం పారాయణం చేస్తున్నారని, ఈ రోజు తొలి ఏకాదశి కావడంతో విశేషంగా భావించి మహిళలు భక్తి శ్రద్ధలతో పారాయణం చేస్తున్నారని దేవస్థానం అర్చకులు తెలిపారు. దేవస్థానంకు వచ్చే భక్తులకు అన్నప్రసాద వితరణ చేయబడుతుందని తెలిపారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆర్తజన పరిరక్షకుడు, భక్తుల యొక్క కొంగు బంగారమై నిలిచేటటువంటి పద్నాలుగు భువనాలని పరిపాలించేటటువంటి అలాగే ఆ యొక్క కలియుగ ప్రత్యక్ష దైవము వైకుంఠనాథుడు వెంకటేశ్వర స్వామివారి యొక్క దీనిని శయన ఏకాదశి అని చెప్పి పిలుస్తూ ఉంటాము. ఈ శయన ఏకాదశి దక్షిణాయనం వచ్చినటువంటి ఆరంభ కాలంలో వచ్చేటువంటి మొట్టమొదటి తొలి పండుగ కనుక, అందులోనూ వచ్చిన ఏకాదశి కనుక దీన్ని శయన ఏకాదశి అంటూ ఉంటారు. అలాగే ఈ రోజు నుంచి కూడాను ఇక నుంచి విష్ణుమూర్తి వారు శయనంలో ఉండి స్వామివారికి రాత్రి సమయం కింద, తర్వాత వచ్చేటటువంటి వైకుంఠ ఏకాదశి నాడు స్వామివారు మేల్కొని దానిని వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. మా దేవాలయంలో పద్మావతి గోదా సమేతుడి ఆ యొక్క తిరుమల క్షేత్రాన్ని పరిపాలించేటువంటి చక్రవర్తి వెంకటేశ్వర స్వామివారు ఉభయ దేవేంద్రులతో కూడి, అలాగే భూవరాహ స్వామివారితోటి, లక్ష్మీ నారసింహ స్వామివారితోటి, అనంత పద్మనాభ స్వామివారితోటి, అలాగే కంచిలో ఏ విధంగా అయితే బంగారు బల్లి వెండి బల్లి ఉంటాయో ఆ విధంగా మేము దేవాలయంలో ఏర్పాటు చేసుకున్నాము.
జూలై పద్నాలుగవ తేదీ రాత్రి సమయంలో ట్రాక్టర్ బీభత్సం సృష్టించి బోరింగ్ విరగ్గొట్టిన విషయంలో బోరింగ్ మరమ్మతులు చేయడానికి ప్రయత్నించిన పని చేయకపోవడంతో దుకాణదారులు, ఆలయాల వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు నాలుగు రోడ్ల కూడలిలో జూలై పద్నాలుగవ తేదీ రాత్రి మద్యం మత్తులో ఓ వ్యక్తి ట్రాక్టర్ బీభత్సం సృష్టించిన విషయం తెలిసిందే. ట్రాక్టర్ ఢీకొని ప్రభుత్వ బోరింగ్ విరిగిపోవడంతో దుకాణదారులు, చిరు వ్యాపారులు, ఆలయాల వారు తీవ్ర అవస్థలు పడుతున్నారు. మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావు వెంటనే స్పందించి మండల అభివృద్ధి కార్యాలయంలో పనిచేస్తున్న బోరింగ్ మెకానిక్ శ్రీనివాసులను అక్కడికి పంపగా శ్రీనివాసులు బోరింగ్ రిపేర్ చేసే ప్రయత్నం చేయగా బోర్ లోపల ఉన్న గడ్డి పైపుకు ఉన్న లింకు తెగిపోయి ఐదు పైపులు కిందకి వెళ్లిపోయాయని తెలియాలంటూ మోటార్లు బిగించే ట్రాక్టర్ రావాలని, దాని ద్వారా ప్రయత్నం చేసినా కూడా రాకుంటే బోరింగ్ వేసే లారీ రావాల్సి ఉంటుందని ఈ సందర్భంగా శ్రీనివాసులు తెలిపారు. మరోవైపు బోరింగ్ పనిచేయక చుట్టూ ఉన్న ఆలయాల వారు, చిరు వ్యాపారులు, దుకాణదారులు, పాదాచారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు.
మత సామరస్యానికి ప్రతీకగా జరుపుకునే మెహరం పండుగ వేడుకలు మండల కేంద్రమైన కురిచేడులో రంగరంగ వైభవంగా ఎంతో శ్రద్ధ భక్తుల మధ్య ఘనంగా జరుపుకున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండల వ్యాప్తంగా నేడు జరిగిన మెహరం వేడుకలు ఎంతో శ్రద్ధ భక్తుల మధ్య మేళతాళాలతో ఉత్సాహంగా ఎంతో ఘనంగా జరుపుకున్నారు. మంగళవారం రాత్రి యువకులు పీర్లను పట్టుకుని అగ్నిగుండంలో భక్తి శ్రద్ధలతో ఎంతో ఉత్సాహంగా నడిచారు. ప్రజలు ఎంతో ఆసక్తితో పెద్ద సంఖ్యలో చేరి తిలకించారు. ఇదిలా ఉండగా మండల కేంద్రమైన కురిచేడులోని నాలుగు ప్రధాన కూడలి వద్ద పీర్ల రంగురంగు నూతన వస్త్రాలతో అలంకరించి చావిడి నుంచి బుధవారం వేకువ నుంచి పీర్లను మేళతాళాలతో నాలుగు పీర్లు ప్రధాన వీధుల్లో ఎంతో ఊరేగింపుగా నిర్వాహకులు తేవడంతో వాటిని తిలకించేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో వినుకొండ టు కురిచేడు మెయిన్ రోడ్లో ప్రజలు అధిక సంఖ్యలో చేరడంతో మునుపెన్నడూ లేని విధంగా పీర్లు నలుమూలలా అందుకున్నాయి. ఈ కార్యక్రమాన్ని తిలకించుటకు మండలంలోని ప్రజలు ఎంతో ఆసక్తితో అధిక సంఖ్యలో చేరుకుని పీర్లకు నమస్కరించి ఎంతో కండ్ల విందుగా తిలకించారు. ప్రకాశం జిల్లా అర్ధవీడులోని మండల పరిషత్ కార్యాలయ సమావేశ హాల్లో జరిగిన మండల సర్వసభ్య సమావేశంనకు గిద్దలూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సమావేశం మండల పరిషత్ అధ్యక్షులు మేడూరి వెంకట్రావు అధ్యక్షతన ప్రారంభమైంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అశోక్ రెడ్డి మాట్లాడుతూ మండలంలోని ప్రజా సమస్యలపై అధికారులు దృష్టి సారించాలని, ప్రజా సమస్యల పరిష్కారానికి తక్షణమే కృషి చేయాలని అధికారులకు సూచించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ప్రజలు ఎవరూ కూడా ఇబ్బందులు పడకూడదని, అధికారులు తమ వంతుగా సమస్యల పరిష్కారానికి తమ వంతు అంకితభావంతో పనిచేయాలని కోరారు. ఈ సమావేశంలో అర్ధవీడు జడ్పీటీసీ చెన్ను విజయ, మండల తహసీల్దార్ వెంకటేశ్వర్లు, ఇన్ఛార్జి ఎంపీడీఓ సాంబశివరావు, మండల సర్పంచ్లు, ఎంపీటీసీలు, సభ్యులు, ఆయా ప్రభుత్వ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా ఎంతో శ్రద్ధ భక్తులు నడుమ శివాలయంలో స్వామివారికి అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. ప్రకాశం జిల్లా కురిచేడులోని శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళేశ్వర స్వామి ఆలయంలో భక్తులు తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని అమ్మవారికి మరియు స్వామివారికి ప్రత్యేకంగా అలంకరించి కుంకుమ అంకురార్పణతో పూజలు చేసుకుని ఈ సంవత్సరం తనకి ఎన్నో మేలులు చేయాలని వేడుకొని తీర్థ ప్రసాదాలు పుచ్చుకున్నారు. మండల కేంద్రమైన కురిచేడులోని శివాలయంలో బుధవారం వేకువ నుండే భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి శ్రద్ధ భక్తుల మధ్య పూజా కార్యక్రమాలు నిర్వహించుకుని తమ మొక్కులు చెల్లించుకున్నారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని తమ కుటుంబాలపై స్వామివారి దీవెనలు మెండుగా ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని ప్రజలతో పాటు స్త్రీలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో పీర్ల చవిడి కమిటీ పెద్దలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో బాదుల్లా స్వామి సరిగేతు ఘనంగా నిర్వహించారు. బాదుల్లా స్వామి సరిగేతు సందర్భంగా పెద్ద పీర్ల చవిడి, చిన్న పీర్ల చవిడ్ల వద్ద ముజావారులు ప్రత్యేక చదివింపులు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పీర్లను దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పీర్ల చవిడి కమిటీ సభ్యులు పీర్లను దర్శించుకోవడానికి వస్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారికి ఏర్పాట్లు చేశారు. బాదుల్లా స్వామి సరిగేను సందర్భంగా ముక్కు బడులు ఉన్న భక్తులు తమ మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. బాదుల స్వామి సరిగేతు సందర్భంగా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల సహకారంతో భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పీర్ల చవిడి కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. సేవ పరిచర్యలో దైవజనులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారంకు కృషి చేస్తానని బిషప్ ముక్తిపూడి కిరణ్ బాబు పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పడమర గంగవరంలోని క్రీస్తు సంపూర్ణ ప్రార్థన మందిరంలో బిషప్ ముక్తిపూడి కిరణ్ బాబుకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. గత పదిహేను సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతాల్లో చేస్తున్న సేవ పరిచర్యను గుర్తించి దక్షిణ కొరియాకు చెందిన న్యూ ఇంటర్నేషనల్ మిషన్ అసోసియేషన్ వారిచే Vijayawada city centre side hotel నందు జరిగిన సెమినార్లో బిషప్ ఆర్డినేషన్ అనే అరుదైన గౌరవ సత్కారం అందుకోవడంతో నేడు వారిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బిషప్ ముక్తిపూడి కిరణ్ బాబు మాట్లాడుతూ దేవుని పరిచర్యతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో దైవ సేవకులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కొరకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. అలాగే యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ బలోపేతం చేయుటకు తాను శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఈ కార్యక్రమంలో సీనియర్ దైవజనులు రెవరెండ్ లాజరస్, యూపీఎఫ్ నాయకులు ఇజ్రాయెల్, శ్రీనివాస్, షాలెం, రాజు తదితరులు పాల్గొన్నారు. ఎదురొస్టు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.